Hello, good morning. కరిగేటి ఏవో కరగని ఏవో చూద్దామా? చూద్దాం. ఇదేంటిది? ఇసుక. ఇవేంటివి? ఇవేం గింజలు? ఏం గింజలు శ్రావ్య? ఇదేంటివి? చింతగింజలు. ఏంటివి? చింతగింజలు. ఇవేంటివి? రాళ్ళు. ఇవేంటివి? రాళ్ళు కదా. ఉప్పు. ఇదేంటిది? ఉప్పు. ఇదేంటిది? ఇదేంటిదమ్మా? చూద్దామా? నీటిలో వేస్తే ఏమవుతుందో చూద్దామా? ఇవి మంచినీళ్ళు. ఇవేంటివి? మంచినీళ్ళు. ఈ నీటిలో ఏమేద్దాం? ఉప్పు. ఏమేసినాం? ఉప్పు వేసినాం కదా. ఏమైంది? పోయిందా? ఏమైంది? ఉప్పు కరిగిపోయింది. కరిగిపోయింది. ఏమైంది? ఉప్పు కరిగిపోయింది కదా. ఇదేంటిది? చక్కెర వేద్దామా? చక్కెర వేద్దాం. వేస్తున్నా చూడండి ఏమైతుందో. ఏమైంది?
పోయింది.
పోయిందా? కరిగిపోయింది. ఏమైంది? కరిగిపోయింది కదా. చక్కెర ఉందా ఇంకా?
లేదు.
లేదు, చక్కెర కరిగిపోయింది కదా. ఇసుక వేద్దామా? ఇందులో వేస్తా చూడండి.
ఉన్నది. ఉన్నది.
ఏమైంది?
ఉన్నది.
ఉందా? ఎందుకు? లే, కరిగిపోలే కదా, కరగలే.
ఉంది.
చూడండి, ఇసుక ఉందా?
ఉంది.
చూడండి, కరగలేదా?
ఉంది. ఉంది.
కరగలేదు కదా. ఏమైంది? ఇసుక కరగలే కదా.
కడగలే.
మరి చింతగింజలు వేద్దామా?
ఏద్దాం.
కరిగిందా? కరిగిందా?
ఉంది.
కరగలే కదా. చింతగింజ కరగలే కదా.
అయ్యో ఆడుకుంటాను.
మరి రాళ్ళేద్దాం.
ఏద్దాం. ఏద్దాం.
కరిగిందా? చూద్దామా? చూడండి, లేదా?
ఉన్నది.
కరిగిందా?
అడగలే.
కరగలే. చూడండి, రాయి కరిగిందా?
అడగలే.
కరగలే కదా. ఈశ్వర్ నువ్వెయ్యి ఇందులో చక్కెర వేయి, కొంచెం కలుపు. చూడు చక్కెర ఏమైంది?
కొత్త ఉన్నది.
కొంచెం ఉందా? కలుపు.
పోయిందా? ఏమైంది చక్కెర?
కరిపోయింది.
చక్కెర ఏమైంది?
కరిపోయింది.
కరిగిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు వేయి ఇందులో కొంచెం కలుపు. ఉప్పు ఏమైంది?
పోయింది. పోయింది.
ఉప్పు ఏమైంది?
కరిపోయింది.
కరిగిపోయింది. ఏమైంది?
కరిపోయింది.
కరిగిపోయింది. ఈ నీటిలో చూద్దామా? వేసి ఈ నీటిలో వేయి. ఇది వేసి చూడు, కలుపు, వెయ్యి. ఏమైంది చూడు.
అడగలే. అడగలే.
కరగలేదా? ఏమైంది?
కడలే.
కరగలేదా? సరే, రాళ్ళేయి చూడు, ఏమైంది?
కడలే.
కరగలేదా? రాళ్ళు కరగలేదు. లేదు, రాళ్ళు కరగలేదు. చక్కెర కరిగిపోయినాయి.
కడింది.
ఇవి కరగలే.
కరిపోలే.
ఇది చక్కెర కరిగిపోయింది.
కరిపోయింది.
ఇవి నీటిలో, ఇవి కరగని, ఇవి కరిగేటి కదా. క్లాప్స్ కొట్టండి.